ఇదిగోండి, ఇది దాచుకునే పచ్చడి, ఇప్పుడు ఇప్పుడు తినే పచ్చడి అనమాట. హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Varanasi Vantillu. Varanasi వంటింట్లో ఈరోజు టేస్టీ టేస్టీ చట్నీ చేసుకుందామండి. అదేనండి చింతకాయ పచ్చడి. వామన చింతకాయలతోటి పచ్చడి అనమాట. చిట్టి చింతకాయలు అంటాం చూసారా, అవి అనమాట. ఇప్పుడిప్పుడే వస్తూ ఉంటాయి చింతకాయలు. మన వినాయక చవితి నుంచి అందరూ చేసుకుంటూ ఉంటారనమాట. వినాయక చవితికి చింతకాయ తుమ్మెకూర పచ్చడి చేస్తారట. మీరు చేస్తారా? ఎంతమంది చేస్తారో కామెంట్లో తెలియజేయండి. నేను నాకైతే ఎప్పుడు చేయలేదండి, అలవాట్లేదు. ఒట్టి చింతకాయ పచ్చడి చేస్తాం అనమాట. చింతకాయ పచ్చడి, చింతకాయ కొబ్బరికాయ పచ్చడి ఇట్లా చేస్తాము. అయితే ఇప్పుడు మావారు ఒక అరకిలో చింతకాయలు తీసుకొచ్చారనమాట. చిట్టి చింతకాయలు. ఇవన్నీ శుభ్రంగా కడిగేసుకుని నేను ఆరబెట్టుకున్నానండి. కాసేపు ఎండలో పెట్టానమాట. ఈ పైన పొట్టులాగా వస్తుంది చూసారా, చింతకాయకి పైన పొట్టు పొట్టులాగా ఉంటుంది బ్రౌన్ కలర్లో. అదంతా శుభ్రంగా కడిగేసుకోవాలి. కడిగేసుకున్న తర్వాత నేనైతే ఎండలో పెట్టుకున్నాను కాసేపు ఆరిపోయేదాకాను. నిల్వ పచ్చడి చేసుకోవాలనుకుంటే కనుక తడి లేకుండా చేసుకుంటేనే నిల్వ ఉంటుందండి. అంటే ఈ చిట్టి చింతకాయలే కానీ ఈ చింతకాయలు వెంటనే అయిపోతాయి. మాకైతే చాలా రోజులు వస్తుంది ఈ పచ్చడి, చాలా రోజులు వస్తుంది. అంటే ఎక్కువగా రోజు రెగ్యులర్గా పచ్చళ్ళు వేసుకోవట్లేదు అనమాట. రోటి పచ్చళ్ళు అప్పటికప్పుడు చేసుకుని వేసుకుంటున్నాము. ఇది మరి నిల్వ పెట్టేసుకుంటాం కదా, ఎప్పుడైనా తింటాం అనమాట. సరే, అది పక్కన పెట్టేసేయండి. ఇది శుభ్రంగా కడిగేసుకుని నేనైతే ఎండలో ఆరబెట్టుకుని తెచ్చుకున్న చింతకాయలు. మీరు ఏం చేస్తారు అంటే కనుక ఎండ లేకపోతే, ఎండ ఉంటే ఎండలో పెట్టేసుకోండి, ఒక ఒక పది నిమిషాల్లో మనకి ఆరిపోతుంది. ఎండ లేకపోతే శుభ్రంగా బట్టతోటి బాగా ఇట్లా ఇది పెట్టుకుని శుభ్రంగా తుడిచేసుకుని ఫ్యాన్ కింద పెట్టేసుకోండి, ఆరిపోతుంది. చింతకాయ పచ్చడి ఈ వామన చింతకాయ అయినా సరే, పెద్ద చింతకాయలు వస్తాయి కదా, నిల్వ పచ్చడి పెట్టుకుంటాం చూసారు, ఏడాది పొడుగునా పెట్టుకుంటాం, ముదిరిపోయిన తర్వాత వచ్చే చింతకాయ పచ్చడి ఏదైనా ఒకే రకంగా చేసుకునే ఇదండి. అదైతే పద్ధతి అంతా ఒకటే, చిన్నదైనా పెద్దదైనా. దానికి గింజలు తీసుకోవాలి, దీనికైతే గింజలు ఉండదు అంతే. ఇది మిక్సీలో కూడా వేసేసుకోవచ్చండి. ఆ రోట్లు రోటి పచ్చడి ఇష్టం ఉన్న వాళ్ళు రోట్లో చేసుకునే వాళ్ళు చేసుకోవచ్చు, లేదు అంటే కనుక గింజ ఉండదు కాబట్టి మిక్సీలో వేసేసుకోవచ్చు. అలా ఆరిపోయినవి నేను చిన్న చిన్న ముక్కల కింద ఇలా తుంచేసుకుని పెట్టుకుంటాను. చిన్న చిన్నగా వేసుకుంటే మిక్సీలో అయిపోతుంది కదా, మిక్సీలోనే వేస్తాను ఇప్పుడు నేను, రోట్లో దంచట్లేదు. ఇలా చిన్న చిన్నగా తుంపేసుకుని పెట్టుకుంటే మిక్సీ తిరుగుతుంది అనమాట. మిక్సీలో వేసుకునే వాళ్ళకి ఇలా చక్కగా తిరిగిపోతుంది. ఇలా కట్ చేసుకుని పెట్టుకుంటాను. దీనికోసం కావాల్సినవి చింతకాయ పచ్చడికి కావాల్సినవి ఏమేం కావాలో దగ్గర పెట్టుకోండి చెప్తాను. ఎండుమిరపకాయలు కావాలి, అలాగే ఆవాలు, మెంతులు, ఇంగువ కంపల్సరీ. ఇంగువ అండో, ఇంగువ వేసుకుంటేనే మన ఈ పచ్చడి సూపర్ టేస్టీగా ఉంటుంది అనమాట. ఇంత తినేవాళ్ళు అంత తినేస్తారనమాట, చాలా బాగుంటుంది. అయితే నేనైతే ఎక్కువ ఇంగువ వేసి చేస్తూ ఉంటాను కదా, ఇంకా వెల్లుల్లిపాయలు అలాంటివి ఏం వేయనండి ఈ చింతకాయ పచ్చడిలో మాత్రం. పాత చింతకాయ పచ్చడిలో వెల్లుల్లిపాయలు వేస్తాను, ఈ పచ్చడిలో వెల్లుల్లిపాయలు వేయను, ఓన్లీ ఇంగువ వేస్తాను అనమాట. ఇంగువ, ఉప్పు, పసుపు ఇవండి కావాల్సినవి. చింతకాయలు మెయిన్, చింతకాయలు ఉండాలి కదా.
ఇలా అని సిద్ధం చేసుకుని పెట్టుకున్న తర్వాత మనం పచ్చడి చేసుకోవడం చాలా సులభంగా ఈజీగా చేసేసుకోవచ్చు. ఎలా చేస్తానో చూపిస్తాను, నేను ఎలా చేస్తానో మీకు చూపిస్తాను. నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుంది. చెప్పానుగా, ఒకసారి తిన్నవాడు మళ్ళీ మళ్ళీ తినాలనుకుంటారు. పచ్చళ్ళు ఫేమస్ అనమాట. మనం పచ్చళ్ళు చాలా బాగా చేసేస్తాం, అది మీ అందరికీ కూడా తెలుసు. మన సీజన్లో ఆవకాయలు కూడా పెట్టేసుకున్నాం కదా, చాలా బాగా ఆవకాయలు అన్ని రకరకాలు పెట్టేసుకున్నాం. ఇప్పుడు ఈ చింతకాయ పచ్చడి కూడా చేసేసుకుందాం, సరేనా? దీంట్లో నేను ఏం చేస్తానంటే కొన్ని చింతకాయలు చింతకాయ ముక్కలు పక్కన పెట్టుకుంటా, చింతకాయ కొబ్బరికాయ పచ్చడి చేసుకుంటా. అది సూపర్గా ఉంటుంది, అది కూడా చాలా బాగుంటుంది, నాకు చాలా ఇష్టం అనమాట. ఆ వీడియోని చంటాంటీ వ్లాగ్స్లో అప్లోడ్ చేస్తా, అక్కడ చూసేసేయండి, సరేనా? ఇదిగోండి, ఇంకొకటి చెప్పాలి మీకు. ఎండుమిరపకాయలన్నీ ఇలా కట్ చేసుకుని మాత్రం పెట్టుకోండి. మిరపకాయలు తెచ్చుకున్న తర్వాత కాయపడంగా వేయించుకోండి. కాయలు ఇట్లా మొక్కు తుంపుకుని కట్ చేసుకోండి. అలాగే మనకు చక్కగా వేగుతుంది లోపల నుంచి. ఒకవేళ బాగలేని కాయ ఏదైనా ఉందనుకోండి తీసేయాలి. ఈ ప్యాకెట్ తీసుకొచ్చారండి, పావు కిలో ప్యాకెట్ తీసుకొచ్చారు. ఈ ప్యాకెట్లో అన్ని చాలా మటుకు పోయినాయండి, బాగాలేదు మిరపకాయలు, ఎండుమిరపకాయలు అస్సలు బాగాలేదు. చూపిస్తుంది చూడండి, ఇదిగో ఇక్కడ పెట్టా అవన్నీ కూడా చూసారా, ఇవన్నీ పాడైపోయినకాయ. ఇది ఇలా తుంపుతుంటే బూజులాగా వస్తుంది అనమాట. ఇదిగో చూసారా, పొగలాగా వస్తుంది ఇదంతా మీకు. ఇదిగోండి కనిపిస్తుందా, నల్ల నల్లగా ఉంటుంది. ఇలాంటి కాయ వేశారు అంటే కనుక మొత్తం పాడైపోతుందండి, పచ్చడంతా పాడైపోతుంది. అది మాత్రం జాగ్రత్తగా శ్రద్ధగా చూసుకుని మీరు చేసుకోవాలి. చూడండి, ఇలా ఇలాంటి కాయలు ఉంటాయన్నమాట. ఈ కాయ చేస్తే చేదు వస్తుంది, బాగుండదు, రుచి బాగుండదు. చాలా కాయలు పోయినాయండి, ఇవన్నీ కూడా పాడైపోయినవేనమాట. ఇంక ఇవేం వాటిని తీసి పక్కన పడేస్తాను. వీటిలో కూడా చాలా తక్కువ వస్తాయి అనమాట తీసినవన్నీ కూడా. ఇలా ముచ్చుకు తీస్తుంటే పొగలాగా వస్తుందండి, ఇలా ముచ్చుకు తీస్తుంటే పొగ వచ్చేస్తుంది దాంట్లో నుంచి అనమాట. అదే పాడైపోయిన కాయలన్నీ. ఈసారి మంచి కాయలు రాలా, ఒక్కొక్కసారి మంచి వస్తాయి. సరే, నా సోదంతా ఆపేసి అసలు విషయానికి రా అంటారు కదా మీరు, అసలు విషయానికి వస్తాను. ఇక ఇవన్నీ తుంపుకు పెట్టుకున్నాను కదండి. ఆవాలు, మెంతులు, దీనికి సరిపడా ఇంగువ వేయించేసుకుని మనం పచ్చడి చేసేసుకుందాం, చకచకా చేసేసుకుందాం రండి. ఇదిగోండి, నేను చిన్న చిన్న ముక్కల కింద తుంపేస్తున్నాను సరే. ఇలా చిన్న చిన్న ముక్కల కింద మనం కట్ చేసుకుని పెట్టుకోవాలి. చాలా లేతగా ఉన్నాయి, ఒక్కొక్కటి ముదిరింది అనమాట. ఇది కొంచెం ముదిరింది కానీ గింజ ఏం లేదులేండి. మిరపకాయలు ఇదిగోండి, బాలేని మిరపకాయలన్నీ ఇవన్నమాట. చాలా మిరపకాయలు వచ్చేసాయండి. ఇట్లా చూడండి, లోపల ఇలా నల్లగా ఉంటుంది. ఇది మాత్రం అస్సలు వాడకండి, బాగుండదు అనమాట. గింజ కూడా నల్లగా ఉంటుంది. పాడైపోయిన కాయలు ఇవన్నీ, చాలా ఎక్కువ కాయలు వచ్చేసాయి. ఇట్లా చేసుకుంటే పచ్చడి మాత్రం పాడైపోతుంది. ఇది చూసారా ఎంత నల్లగా ఉందో. ఇవన్నీ తీసేద్దాం.
ఇదిగోండి, స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకున్నా, దీంట్లో వేయించుకుందాం మనం. వేయించుకోవడానికి ఆయిల్ కావాలి. ఈ ఆయిల్ నువ్వుపప్పు ఆయిల్ అండి. పప్పు నూనె వాడతాను పచ్చట్లకి, దేనికైనా సరే పప్పు నూనె వాడతాను అనమాట. మీకు నచ్చిన ఆయిల్ ఏదైనా వేసుకోండి. కాకపోతే పల్లి నూనె కానీ నువ్వుపప్పు నూనె కానీ బాగుంటుంది. మామూలు ఈ రిఫండ్ ఆయిల్స్ అంత పెద్దగా బాగుండవండి, కొన్ని రోజులు అయ్యేటప్పటికి వాసన వస్తుంది. ఒక నాలుగైదు రోజులకి అయితే పర్వాలేదు. ఎక్కువ నిల్వ ఉండాలంటే కనుక పప్పు నూనె కానీ నువ్వు పప్పు నూనె కానీ పల్లి నూనె కానీ వాడుకోండి, బాగుంటుంది. నేనైతే తీసుకున్నా నువ్వు పప్పు నూనె. అలాగే ఇదిగోండి ఎండుమిరపకాయలు కట్ చేసి పెట్టుకున్నాను కదా, ఎండుమిరపకాయలు కంపల్సరీ కావాల్సిన ఇంగువ, ముద్ద ఇంగువ చిన్న చిన్న ముక్కలు చేసుకుని పెట్టుకున్నాను అనమాట. ఇదిగోండి ఆవాలు, అలాగే మెంతులు, ఇవన్నీ కావాల్సిన వస్తువులు అనమాట. సామాగ్రి, పచ్చడికి కావాల్సిన సామాగ్రి చాలా తక్కువ అండి, పెద్దగా ఎక్కువేం లేవు కదా. స్టవ్ వెలిగించాము కాబట్టి కొంచెం ఆయిల్ వేసుకుందాము. ప్రస్తుతానికి నేను కొద్దిగా ఆయిల్ వేసే చేస్తాను, ఎక్కువ ఆయిల్ అయితే చేయను. ఇవి వేగడానికి సరిపోతే చాలండి. తర్వాత పచ్చడి ఉంచుకుని తర్వాత కావాలంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు ఆయిల్ కాచుకుని పోసుకోవచ్చు. నేను ఇలాగే చేస్తాను. ముందుగా మనం ఆ ఇంగువ వేసేసుకుందామండి. ఇంగువ వేసుకుని వేయించుకుందాం. ఇది ఇక్కడ పెడదాం పక్కన. ఇదిగోండి ఇంగువ మూడు ముక్కలు వేస్తున్నా. ఇంగువ వాసన గుమ్మారించాలి కదా. ఇంగువ పొంగిన తర్వాత మనం తీసేసుకుందామండి ఒక దాంట్లోకి. ఆహా, ఏమి వాసన, అద్భుత! అసలు ఇంగువ వాసన ఎంత బాగుంటుందో అండి. నాకు అసలు మరీ పిచ్చి అనమాట ఇంగువ అంటే. అన్నిట్లో కాస్త ఎక్కువ వేసేసుకుంటాను, రుచి బాగుంటుంది. ఏ ఇంగువ పడితే ఆ ఇంగువ కొంటానండి, అది దానికి చెప్పలేనమాట. ఇంగువ కనిపిస్తే చాలా కొనిస్తాను. ఇంగువ వేయించుకునే ముందు తీసేసుకున్నా. అలాగే ఇప్పుడు మనం క్లియర్గా చెప్పాలని చూపిస్తాను మీకు. ఇది టీ స్పూను. ఈ చింతకాయలకి ఒక టీ స్పూను, నిండా ఏం అవసరం లేదండి, కొంచెం తగ్గించి తీసుకోండి. మెంతులు, ఇదిగోండి ఆవాలు. ఆవాలు మెంతులు పడితేనే దాని టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుంది. వేగిపోతున్నాయి. ఇప్పుడు ఈ టైంలోనే మనం ఇవి కూడా వేసేసుకుందాం. మనం తుంచి పెట్టుకున్న ఎండుమిరపకాయలు.
ఎండుమిరపకాయలు మాడిపోకుండా చక్కగా జాగ్రత్తగా వేయించుకోండి. తక్కువ మంట మీద పెట్టుకుని మాత్రమే చేసుకోండి. మంట ఎక్కువ పెట్టేస్తే కనుక తొందరగా మాడిపోతుంది. దీంతో కలిపితే గీతలు పడతాయని చెప్పారు, కానీ నాకు ఇదే అలవాటు అండి. చెక్క వాటితో నాకు పెద్దగా అలవాట్లేదు. అందుకని పోలేండి, పోతే పోయింది, ఎన్నాళ్ళు ఉంటుంది, ఏది శాశ్వతం చెప్పండి, శాశ్వతం ఏది కాదు కదా. అందుకని అదే మైండ్లో పెట్టుకుని వాడేస్తున్నాను. పోతే ఇంకోటి కొనుక్కుందాం ఎప్పటికో. లైక్లు తగ్గిపోయాయి ఫ్రెండ్స్, లైక్ చేయొచ్చు కదా చూసిన వాళ్ళు. మన ఛానల్లో వారణాసి వంటిల్లు ఛానల్లో సెవెన్ థౌజండ్ ప్లస్ సబ్స్క్రైబర్స్ ఉన్నారండి. ఏడు వేల మూడు వందల ఎంతో చూశాను నేను, మూడు వందల పైనే ఉన్నారేమో. ఇంతమంది ఉన్నారు కదా సబ్స్క్రైబర్స్, కొన్ని లైక్లు కూడా రావట్లేదు, చూసేవాళ్ళు కూడా తక్కువగా ఉన్నారు. కొంచెం చూడొచ్చు కదా వీడియోస్, చూసి మన ఛానల్ని కొంచెం ముందుకు తీసుకెళ్ళొచ్చు కదా. చూసిన వాళ్ళు చూసిన వాళ్ళు కనీసం సగంలో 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 కనీసం ఒక వీడియోకు వంద లైక్లు వచ్చినా నేను చాలా ఎగిరి గంతేసేస్తానండి బాబు, అంత ఆనందం పట్టలేనమాట. వంద లైక్స్ వస్తే నాకు అసలు ఏడు ఏడు వేల సబ్స్క్రైబర్స్ పైన ఉన్నారు కదా, అలాంటప్పుడు నాకు ఒక వంద లైకులు రోజు ఒక వీడియోకి ఒక వంద లైకులు వచ్చాయంటే, చూసిన వాళ్ళు ఒక హైప్ ఇచ్చారంటే అసలు ఇంకా నేను ఎక్కడుంటానో నాకే తెలియదు, ఎగిరి గంతులేసి ఎంత ఆనందపడిపోతానో నాకే తెలియదు. చిన్న చిన్న విషయాలకి చాలా ఆనందపడిపోతానండి నేను, తృప్తి పడిపోతాను అనమాట. నాకు ఇంకా కావాలి ఇంకా కావాలని ఏం లేదు, కానీ మిమ్మల్ని లైక్ అడుగుతున్నాను అంతే. అదేమంత ఖర్చుతో కూడుకున్న పని కాదు కదండి, చాలా ఈజీగా చేసేయచ్చు. మీరు ఫోన్ పట్టుకుని వీడియో చూస్తుంటే వెంటనే లైక్ బటన్ నొక్కేయడమే అంతే. ఒకళ్ళు ఎంకరేజ్ చేస్తే మీకు కూడా చాలా బాగుంటుంది కదా. ఇలా నెమ్మదిగా చక్కగా వేయించేసుకుని నేను ఈ ప్లేట్లోకి తీసేసుకుంటానండి. తీసుకున్న తర్వాత బాగా చల్లగా అయిన తర్వాత ఇది చల్లారాలన్నమాట. వేడి తగ్గిన తర్వాత మనం చిటికలో పచ్చడి చేసేసుకుందాం. ఉప్పు కావాలి, పసుపు కావాలి, అవన్నీ దగ్గర పెట్టేసుకోండి. ఒకవేళ మీరు చేసుకునే ఉద్దేశం ఉంటే కనుక ఇవి కావాలని చెప్తున్నాను. ఇదిగోండి చూసారా, ఇలా వేగాలన్నమాట. మీకు చక్కగా ఇలా వేయించేసుకోండి. ఇదంతా వేగిపోయింది, నేను తీసేసి ప్లేట్లో వేసేసుకుంటాను. స్టవ్ ఆపేసి ఇదిగోండి ఈ మిరపకాయలు అన్ని ఇందులో వేసేసుకున్నాను. ఇదిగోండి దీంట్లో తీసుకున్నాను. బాగా చల్లగా అవ్వాలన్నమాట. అయిన తర్వాత మనం పచ్చడి చేసుకుందాం. నోరు ఊరిపోతుంది ఇప్పుడే నాకు. ఇదిగోండి ఇదైతే చల్లగా అయిపోయింది. ముందుగా మనం ఏం చేద్దామంటే ఈ మిరపకాయలు, ఆవాలు, మెంతులు, ఇంగువ ఈ మిక్సీ జార్లో వేసుకుని పౌడర్ చేసుకుని మళ్ళీ దీంట్లోనే వేసుకుంటాను. ఆ తర్వాత చింతకాయలు వేసుకుందాం. అది వేసాక చూపిస్తాను.
ఇంకొకసారి వేసేస్తాను. చూసారా, ఈ మిక్సీ ఏంటంటే ఇలా ఉంది కదండి, ఇక్కడ ఇక్కడ దీనికి ఇలా వేసి లాక్ చేయాలి. ఇది గట్టిగా మూత పెడితే చాలు, మనం పట్టుకోవాల్సిన అవసరం లేదు. పట్టుకోకుండానే ఏమాత్రం మూత సరిగా లేదనుకోండి, ఇలా ఉందనుకోండి, చూసారా ఇలా పెడుతున్నాను, చూసారా తిరగదు, మనం తిప్పినా కూడా తిరగదు. ఇది చాలా చాలా సేఫ్టీగా ఉందండి, బాగుంది. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకి ఊరికే తిప్పేస్తూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి మనకి బాగానే ఉంటుందన్నమాట, సేఫ్టీగా ఉంటుంది. ఇది అయిపోయిందండి, తీసేద్దాం, ఇలా ఉంచేద్దాం. ఇక కొద్దిగా ఉన్నా పర్వాలేదు. దీంట్లో ఇప్పుడు మనం చింతకాయలు వేసేసుకుందాం. ఇదిగోండి చింతకాయలు అన్నీ ఇందులో వేసుకున్నాం కదా. ఇప్పుడు దీంట్లో కొంచెం పసుపు వేసుకుందాం, అలాగే ఉప్పు కూడా వేసేసుకుందాం. చింతకాయలు నలగాలి అంటే కనుక ఉప్పు వేసుకోవాలి. ఒకటి రెండు టీ స్పూన్లు వేసానండి, కొంచెం వేద్దాం. తర్వాత చూసుకుని కలుపుకుందాం. అలాగే ఇప్పుడు మనం కొంచెం నలిగిన తర్వాత ఇది ఏం చేద్దామంటే కొద్దిగా నలిగిన తర్వాత కారం వేసుకుందాం. ఇలా వేసుకుని ఒకసారి మళ్ళీ స్పూన్ తోటి ఇలా కలిపేసుకుని మళ్ళీ వేసుకోవాలి. ఇదిగోండి నలిగిపోయింది కదా. అయితే ఇప్పుడు మనం ఈ కారం వేసుకుందాం. ఈ కారం పక్కన పెట్టుకోవాల్సింది ఇందుకే అనమాట. మనకి చూసుకుని వేసుకోవచ్చు. ఈ కారం అనేది కొంచెం మిగిలిందే అనుకోండి, వేస్ట్ ఏమాత్రం వేస్ట్ అవ్వదండి. చక్కగా మనం పుల్ల పుల్లటి పప్పుల్లో వేసేసుకుంటే అసలు ఎంత రుచిగా ఉంటుందో తెలుసా, మీరే చెప్తారు నాకు చాలా చాలా రుచిగా ఉందండి అని. ఇప్పుడు మళ్ళీ వేసుకొస్తా ఒకసారి. మన పచ్చడి అయితే రెడీ అయిపోయింది. చక్కగా చూసారా మెత్తగా అయిపోయింది. కారం అయితే ఇగోండి, ఈ కారం అయితే ఉండిపోయింది. నేను కొంచెం టేస్ట్ చేశాను, మీరు కూడా టేస్ట్ చేసి చేసుకోండి. అయితే కొద్దిగా కొంచెం సాల్ట్ పట్టిందండి. ఇక ఈ స్పూన్ తోటి ఒక స్పూను సాల్ట్ అయితే పట్టింది. వేసేసుకుని నేను మిక్సీలో వేసేసుకున్నాను. చూసారా చాలా మెత్తగా ఉంది. ఇది ఒక గిన్నెలోకి తీసేస్తాను. ఇది చెప్పాను కదా, ఇది కారం మిగిలిపోతే కనుక ఏమి పర్వాలేదు, చక్కగా పప్పుల్లో వాడేసుకోవచ్చు. వాడేసుకుంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. పులుసుల్లోకి పప్పుల్లోకి అన్ని పుల్లటి పప్పుల్లో కండో పులుసు కూడా పుల్లగానే ఉంటుంది కదా, దానికి కూడా చాలా చాలా రుచిగా ఉంటుంది అనమాట, సూపర్గా ఉంటుంది. అలా వేసి ఒకసారి చేసి నా కామెంట్లో తెలియజేయండి ఎలా ఉందనేది.
దీన్ని ఇప్పుడు మనం ఒక తడి లేకుండా ఉన్న పాత్రలోకి తీసేసుకుందాము. ఇదిగోండి, గుమగుమలాడే చింతకాయ పచ్చడి రెడీ అయిపోయింది. చూసారా, నేను దీంట్లో తీసేసుకున్నాను. అయితే ఇప్పుడు నేను మీకు చెప్పినట్లుగా ఇంత పచ్చట్లోనూ నూనె అయితే వేయనండి, కొద్దిగా ఆయిల్ కాచుకుని పెట్టుకోవాలన్నమాట. చల్లగా అయిన తర్వాత మనం మీరు అంతా కావాలి అనుకున్న వాళ్ళు ఇలా దీంట్లో వేసేసుకోవాలి. మీకు ఒకటి చెప్తా చూడండి, చిన్న కాయలైనా పెద్ద కాయలైనా మొత్తం విధానం అంతా ఇదేనండి. మనమైతే చాలా చాలా చక్కగా చేసుకున్నాం కాబట్టి దీనికి ఏ పద్ధతులు పాటించాలో అవన్నీ పాటించాం కాబట్టి ఈ పచ్చడి ఒక్క సంవత్సరం అయినా సరే గ్యారంటీగా ఉంటుందండి, పాడైపోకుండా ఉంటుంది. పచ్చడి అనేది ఎప్పుడు చేసినా కూడా తడి చేతులు పెట్టకూడదు, అలాగే తడి తడిగా చేయకూడదండి. ఏదైనా సరే ఇప్పుడు మనం తడి పొడిగా ఉంటాయి కదా, అలాంటి వాటితో చేసామంటే పచ్చడి ఎన్ని రోజులు నిలవ ఉండదు, తొందరగా పాడైపోతుంది. మనం ఈ చింతకాయలు ఏం చేసాం, శుభ్రంగా చక్కగా ఎండలో ఆరబెట్టేసుకున్నాం, కాసేపు మొత్తం తడంతా పోయేంత వరకు ఆరబెట్టుకున్నాం. అలాంటప్పుడు నిల్వ ఉండకుండా ఎలా ఉంటుంది చెప్పండి. దానికి సరిపడా మనం ఉప్పు కారం కూడా కరెక్ట్గా వేసుకోవాలండి, అప్పుడే మీ పచ్చడి నిల్వ ఉంటుంది అనమాట. మనం దీంట్లో అంతా సమానంగా వేసుకునే కాదండి, ఏ పచ్చడి అయినా సరే ఇప్పుడు మనం చేసాం కదా, చేసినప్పుడు కొద్దిగా చుర్రు మనాలన్నమాట. కాస్త కారం ఎక్కువ ఉండాలి. ఎక్కువ ఉన్నప్పుడు ఆ మర్నాడికి అంత కారం ఉండదు, తగ్గిపోతుంది అనమాట. అదంతా మొత్తం ఊరుతుంది కదా, ఊరిన తర్వాత సమానమైన కారం వస్తుంది. ఫస్ట్ మాత్రం కొంచెం ఎక్కువ కారం ఉండాలి. ఎక్కువ కారం ఉన్న తర్వాత మర్నాటికి తగ్గిపోతుంది. అది కూడా ఇంకొకటి కూడా చెప్తాను, మీరు పచ్చళ్ళు ఎప్పుడు చేసినా కూడా ఫస్ట్ అన్నంలో రుచి చూడండి. మీరు ఏ ఇడ్లీలో కానీ దోశల్లో కానీ ఒట్టిగా కానీ, ఒట్టిగా రుచి చూస్తే అంతా బాగానే ఉంటుంది. అన్నంలో రుచి చూసారే అనుకోండి, అన్నంలో కలుపుకుని రుచి చూసారే అనుకోండి, ఉప్పు కారాలు ఎంతెంత సరిపోయింది సరిపోయింది లేనిది అనేది మీకు అప్పుడు తెలుస్తుంది అనమాట. తక్కువైతే కనుక ఖచ్చితంగా దాంట్లో కలిపేసుకుని మీరు స్టోర్ చేసుకోండి, ఎన్నాళ్ళైనా సరే పాడైపోదు. ఇలా చేసి చూడండి, గ్యారంటీగా చెప్తున్నాను, వన్ ఇయర్ నేనైతే అలాగే ఉంచుకుంటానండి. కొద్ది కొద్దిగా పచ్చడి, రోజు పచ్చడి తినము, మాకు పచ్చళ్ళు అనేది రోజు రెగ్యులర్గా మేము తినము, అందుకని ఎప్పుడైనా తింటాం. ఈ పచ్చళ్ళతోటే రకరకాల పచ్చళ్ళు చేసేస్తూ ఉంటాను అనమాట, మిగిలిపోతూ ఉంటుంది కదా, అందుకని మన దోసకాయ పచ్చడి అలాగే కొబ్బరికాయ పచ్చడి అట్లా చేసేసుకుంటే మనకి ఈజీ అయిపోతుంది, పచ్చడి కూడా చల్లిపోతూ ఉంటాయి అనమాట. ఇప్పుడు ఎందుకు ఎందుకు చెప్తున్నానంటే అంత ఆయిల్ అందుకని మొత్తం దాంట్లో వెయ్యను అని చెప్తున్నాను. మీరు కూడా మొత్తం చేసేసిన తర్వాత పచ్చడి కొద్దిగా పక్కకు తీసేసుకుని ఎప్పుడు కావాలంటే అప్పుడు కొద్దిగా ఆయిల్ కాచుకుని వేసుకోండి. సామాన్యంగా అందరూ అలాగే చేస్తారనుకుంటున్నాను. అలా చేసుకుంటే ఫ్రెష్గా కూడా ఉంటుంది, మనకి తినడానికి టేస్ట్ బాగుంటుంది, అప్పుడు చేసిన పచ్చడిలాగా ఉంటుంది అనమాట. కాస్త కావాల్సిన వాళ్ళు ఇంకా కొంచెం ఆయిల్ కాచుకున్న తర్వాత కొంచెం ఇంగు కూడా వేసేసుకున్నారు అనుకోండి, అదిరిపోతుంది కదా. ఈ పచ్చడి అయితే నేను ఇప్పుడు తీసి ఈ దీంట్లో వేసుకుంటాను. కొంచెం ఈ కారం అయితే మిగిలిందిలేండి, మిగిలేలాగా వేసుకున్నాను నేను. ఈ కారం పక్కన పెట్టేద్దాం, పప్పుల్లో వాడేస్తాను నేను. లేదంటే పచ్చడి మళ్ళీ పచ్చడి చేసుకున్నాం అనుకోండి, కొంచెం చింతకాయలు తెచ్చుకున్నాం అనుకోండి, ఆ చింతకాయలు దాంట్లో వేసేసుకుని చేసేసుకోవచ్చు, కొబ్బరి పచ్చడిలో చేసేసుకోవచ్చు, ఏమి వేస్ట్ అవ్వదు అనమాట. ఇన్ని మంచి విషయాలు చెప్తున్నాను, సోది బోరు అని మాత్రం అనకండే, అన్ని మంచి విషయాలే కదా ఫ్రెండ్స్, మన అందరికీ ఉపయోగపడేవే కదా. తెలిసిన వాళ్ళకి తెలుస్తుంది, తెలియని వాళ్ళు తెలుసుకుంటారు కదా, కొత్తగా వండే వాళ్ళు తెలుసుకుంటారు కదా, అందుకోసం అని చెప్పి చెప్తున్నాను. కొత్త సబ్స్క్రైబర్స్ వస్తూ ఉంటారు, వాళ్ళకి తెలియాలని చెప్తూ ఉంటాను, ఇంత చేదస్తంగా చెప్తున్నాను. నేను నాకు ఏదైనా వివరంగా తెలుసుకోవడం ఇష్టం, నాకు ఎదుటి వాళ్ళకి వివరంగా చెప్పాలంటే కూడా ఇష్టం. వాళ్ళకి అర్థమయ్యే అర్థమవ్వకుండా ఉండకూడదు కదా, మొత్తం క్లియర్గా వివరంగా చెప్పాలని నేను అనుకుంటూ ఉంటాను. తర్వాత మీ ఇష్టం, మీరు ఏమనుకున్నా సరే నేనేం పెద్ద పట్టించుకోను, వదిలేస్తాను. మంచి కామెంట్స్ పెట్టే వాళ్ళు చాలా మంది ఉన్నారులేండి, వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
అయితే ఈ పచ్చడిలో నేను కొంచెమే మీకు చూపిస్తాను కదా, ఈ కొద్దిగా వేసుకుంటానండి. ఈ కొంచెమే చాలా రోజులు వస్తుంది. ఎంత తింటామండి పచ్చడి, కొద్ది కొద్దిగానే కదా. రోజు పప్పు కూర పచ్చడి చారు ఏదో ఒకటి ఉంటుంది. అలాంటప్పుడు ఈ నిలవ పచ్చళ్ళు మనం ఎక్కువగా డాక్టర్ తినొద్దని చెప్పారు ఒకటి. నేను కూడా మాకు కూడా పెద్దగా అంత నిల్వ పచ్చళ్ళు ఉండాలనేది ఏమీ లేదులేండి, మీకు చూపించడం కోసం చేస్తున్నాను. ఇది ఎవరికైనా ఇస్తాను. ఈ పచ్చడి అంతా తీసుకుని నేను పొడి గాజు సీసాలో స్టోర్ చేసుకుని పెట్టుకుంటాను. ఫ్రిడ్జ్లో కూడా పెట్టాల్సిన అవసరం లేదు, బయట పెట్టుకోవచ్చు. మీకు కలర్ బాగా ఉండాలి అనుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. మీ ఫ్రిడ్జ్లో ప్లేస్ ఉంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఇది కాస్త కలర్ మారుతుంది, అయినా కూడా నేను బయట పెట్టుకుంటాను, ఏమీ పాడవదు. ఇది పక్కన పెట్టుకుందామండి ఇలాగా. దీంట్లో ఇప్పుడు నేనైతే నూనె కాచుకుని పెట్టుకున్నాను, కొంచెం ఆయిల్ కాచాను పీనాస్ దానిలాగా. ఇప్పుడు వేసుకుని రుచి చూడాలి కదండి, అందుకని దీంట్లో కొంచెం ఆవాలు మెంతులు వేసి ఆయిల్ కాచుకున్నాను. ఇంకా దీంట్లో మరి ఇంగువ అయితే ఏం వేయలేదు. ఈ పచ్చడిని ఈ ఆయిల్ని ఇందులో వేసేసుకుందాము. గుమాయించేస్తుందండి, చాలా చాలా గుమాయించేస్తుంది. చెప్తుంటేనే నాకు నోరు ఊరిపోతుంది, ఎప్పుడు తిందామా అనిపిస్తుంది. ఇది కూడా పప్పు నూనె వేసానండి, నువ్వు పప్పు నూనె వేసాను. ఎండుమిరపకాయలు కావాలంటే ఎండుమిరపకాయలు వేసుకోండి. నాకు మరి కారం అంతా సరిపోయింది, ఇంక నేను ఇంకా ఎండుమిరపకాయలు ఆ మిరపకాయ ఎందుకు వేస్ట్ చేయాలి, తీసి పడేస్తాను కదా, అందుకని ఇంక వేయట్లేదు. ఇదిగోండి ఈ కొద్దిగా దాంతో కలుపుకున్నాను. ఇంతకీ మీకు నచ్చినట్లేనా? నచ్చితే లైక్ చేయండి అబ్బా, లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. పాత వాళ్ళు కొత్త వాళ్ళు చూసే ముందు ఒక లైక్ ఇచ్చారంటే మన ఛానల్ కొంచెం పైకి వెళ్తుంది, పది మందికి కనిపిస్తుంది. తొందరలోనే టెన్ థౌసండ్ సబ్స్క్రైబర్స్ అయితే బాగుండని అనుకుంటున్నాను, కానీ మన ఛానల్ అలాగే ఉంటుంది ఫ్రెండ్స్. మీ ద్వారానే అది పైకి వెళ్తుంది. మీరే చూసి లైక్ ఇచ్చి, హైప్ కూడా ఆప్షన్ వచ్చింది కదండి ఇప్పుడు, హైప్ కూడా ఇస్తే నాకు కొన్ని పాయింట్లు వస్తాయి. రిక్వెస్ట్ చేసుకుంటున్నాను మిమ్మల్ని. ఇంతేనండి. నచ్చినట్లయితే మరి గట్టిగా లైక్ చేయండి, వీడియోని ఫుల్ చూడండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సరే ఫ్రెండ్స్, దగ్గర నుండి చూపిస్తారండి.
ఇదిగోండి ఈ పచ్చడిలో నేను ఇలాగ ఆయిల్ వేసాను చూసారు కదా. ఇదంతా ఒకసారి స్పూన్ తోటి కలిపేసుకుంటాను. ఇదేమో దాచుకునే పచ్చడి, ఇదేమో ఇప్పుడు తినే పచ్చడి అనమాట. ఒకసారి రెండు చేతులతో పట్టుకుని కలిపిస్తాను. ఇది ఈ పచ్చడి తీసుకుని నేను ఇందులో పెట్టేసుకున్నాను. ఈ ఈ గాజు సీసాలో పెట్టేసుకున్నాను చూసారా. ఇలా పెట్టుకున్న తర్వాత మీరు ఏం చేస్తారంటే అలా అదిమి పెట్టారనమాట. అలాగా లూజ్ లూజ్గా వదిలేకుండా ఇలాగా స్పూన్ తోటి నొక్కేసి అదిమి పెట్టుకున్నారంటే బాగుంటుంది. అయితే ఇదిగోండి ఇప్పుడు పచ్చడి పోపు వేసుకున్నాం కదా, దీన్ని చక్కగా కలిపేసాను ఇలాగా. ఈవేళ పచ్చడి పండగ అనమాట. సూపర్ టేస్టీగా ఉండే చింతకాయ పచ్చడి.